తోచి తోయనమ్మ తోడుకోడలు పుట్టింటికి వెళ్ళిందంట. అట్లుంటే నేను మా పిన్ని చేసే పనులు. యాక్చువల్ గా అత్తయ్య ఇక్కడ ఉన్నప్పుడు నాకేమో వంట పని లేదు, ఎందుకంటే రోజు అత్తయ్య ఏదో ఒక కర్రీ చేసేవాళ్ళు, నేను అన్నం వండితే సరిపోయేది. పిన్నికేమో పిల్లలు గోల లేదు, ఎందుకంటే పిల్లలు అత్తయ్య దగ్గరే ఆడుకునే వాళ్ళు. ఆల్రెడీ ఇంట్లో పచ్చళ్ళు ఉన్నా కూడా ఖాళీగా ఉన్నామని టమాటా పచ్చడి పెట్టాము. పాపం బిడ్డలు కష్టపడి పచ్చళ్ళు పెడుతున్నారని మా అత్తయ్య ఏమో మాకు ఈవినింగ్ టీ పెట్టిస్తుంది. నార్మల్ గా అయితే నేను టీ తాగను, ఎక్కువ కాఫీ తాగుతాను. కానీ అత్తయ్య పెట్టే టీ అంటే నాకు ఇష్టము. అత్తయ్య టీ పెడితే మాత్రం కొంచెమైనా తాగుతాను. అత్తయ్య టీ పెట్టేది తెలియక మా పిన్నేమో పిల్లలు కూర్చొని పచ్చళ్ళు పెడుతున్నారే వాళ్ళ మొహాన్ని కాసిన టీ నీళ్ళన్నా పోద్దామని లేదే అనింది. అంతలో మేము టీ తీసుకెళ్ళాము. తర్వాత చూడండి ఎలా కవర్ చేస్తుందో.
బాగున్నాయి.
అసలు తాగమ్మా, తాగకుండానే చెప్తున్నా.
బాగున్నాయి, కాలుతాయి, ఉండు నవ్వి కాకు.
సరే.
మొత్తం తాగబాక.
బాగున్నాయి.
నిజంగా బాగుంది.
ఆ నోట్లో కూడా బాగా.
ఆహా, ఉన్నాయి బాగున్నాయి.
ఏడ ఏడ?
మా అమ్మటి బాగున్నాయి అనే కదా పెట్టించింది. బాగున్నాయి మా, సూపర్.